హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకు ముందుగా మంచి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడికి లైక్ చేయబోతే లైక్ చేయండి మరిచి లైక్కి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కనీసం ల్యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నంలో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పదిరాములు బంగారం అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బదిరాములు బంగారం డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల యాభై ఐదు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ వెండి తొంభై ఎనిమిది వేల అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఐదు రూపాయల అవుతుంది ఫ్రెండ్స్ ప్రతిరోజు ఇదే విధంగా బంగారం మరియు విడుదల తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ యాప్స్ని చేసుకోండి ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్